ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, ఇతర మంత్రివర్గ సభ్యులు బుధవారం చేసిన ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రజలందరూ తిలకించేందుకు తూర్పుగోదావరి జిల్లాలోని ప్రధాన ప్రాంతాలతో పాటు రాజమహేంద్రవరం నగరంలోని పలు ముఖ్య కూడళ్లలో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. నగరంలోని ఆనం కళాకేంద్రం, పుష్కరాల రేవు, కంబాల చెరువు, హైటెక్ బస్టాండ్, సుబ్రహ్మణ్య మైదానం, రామాలయం centre, AVA road, Olcott gardens, municipal కళ్యాణ మండపం, మున్సిపల్ కార్పొరేషన్ స్టేడియం, క్వారీపేట సెంటర్, రౌతు తాతాలు కళ్యాణ మండపంలో జిల్లా అధికారులు ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించే ఏర్పాట్లు చేశారు. అక్కడ ఏర్పాట్లు చేసిన కుర్చీల్లో కూర్చొని చాలామంది రాజకీయ పార్టీల నాయకులు, ప్రజలు కేరింతలు కొడుతూ, చప్పట్లు చరుస్తూ లైవ్ టెలికాస్ట్ను తిలకించారు. జిల్లాలోని 29 ప్రాంతాల్లో ఈ విధంగా డిజిటల్ స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ప్రజలకు అవసరమైన టెంట్లు, కుర్చీలు, మంచినీటి సదుపాయం కూడా కల్పించారు.
देखा है। గౌరవనీయులు हमारे भारत के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र दामोदर दास मोदी जी को।